Beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో మనం డిఫరెంట్ కలెక్షన్ ఆఫ్ sarees చూపిస్తున్నాం. With blouse and without blouse కాన్సెప్ట్తో ఉన్నాయి. ఇప్పుడు మనం చూపిస్తుంది కదీ sarees అంటారు కదండి, ఆ ప్యాటర్న్లో ఉంటుంది. బట్ ఇది ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ప్యాటర్న్ అయితే అలా ఉంటుంది. కింద బార్డర్ అనేది మనకి జరీ వీవింగ్ వస్తుందండి. కింద పైన మనకి సేమ్ బార్డర్స్ అయితే వచ్చాయి, same length borders. Saree drape చేస్తే మాత్రం చాలా క్లాసీ లుక్ అయితే వస్తుందండి. ఈ కలర్ తోటి మనం డిజైనర్ బ్లౌజ్ తీసుకుని ఈ saree కట్టుకున్నామంటే చాలా చాలా క్లాసీ లుక్ వస్తుంది. ప్రైస్ జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే saree బుక్ చేసుకోండి. దీంట్లో ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది లేదండి, ఇది వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్, అందుకని మనకి ఈ ప్రైస్లో అయితే వస్తుంది. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలాగా జరీతో వచ్చింది. సన్నగా ఉన్న వాళ్ళకైతే బ్లౌజ్ దీంట్లో తీసుకుని కుట్టించుకోవచ్చు, బట్ కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకైతే సరిపోదండి saree. సో ఇది వితౌట్ బ్లౌజ్ అని మాత్రమే తీసుకోండి. జస్ట్ ప్రైస్ 299 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మనం నెక్స్ట్ saree అయితే చూద్దాం. నెక్స్ట్ saree కూడా ఇప్పుడు మనకి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే వస్తుందండి. నెక్స్ట్ saree పోచంపల్లి డిజైన్ అంటారు కదా, దాంట్లో ఇది క్రేప్ మోడల్ అండి. ఇది పైన బార్డర్ ఇంతే వచ్చింది, పైన బార్డర్. ఇది కింద బార్డర్ కొంచెం పెద్దది వచ్చిందండి. saree మొత్తం మనకి ఇలా పోచంపల్లి డిజైన్ తోటి ఇచ్చారు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే లేదండి. పళ్ళు పార్ట్ చూద్దాం. పళ్ళు అయితే ఇలా గ్రాండ్గా వచ్చిందండి. saree అయితే చాలా చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్లోనే మీకు ఈ బ్యూటిఫుల్ saree అనేది వస్తుందండి. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ saree collection అయితే చూద్దాం. ఇది మనకి జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్లోనే వస్తుందండి. ఇది విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పైన బార్డర్, ఇది కింద బార్డర్. చాలా బిగ్ బార్డర్ వచ్చింది. రెడ్ అండ్ గ్రీన్ అనేది చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కదా. ఇప్పుడు మనం పళ్ళు ఎలా వచ్చిందో చూద్దామండి. ఇది పళ్ళు పార్ట్ మనకి ఇలా వచ్చింది. పళ్ళు అనేది ఇలా వచ్చింది. saree మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చిందండి. దీనికి రన్నింగ్లోనే బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇలా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇది పై big border and small border అనమాట. ఎవరికైనా కావాలంటే saree అనేది ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 299 ప్లస్ షిప్పింగ్లోని బ్యూటిఫుల్ saree మీకు వస్తుందండి. నెక్స్ట్ మనం చూస్తున్న saree దీనికి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి saree. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు చూపిస్తాను, ఇలా ఉంటుంది. దీని ప్రైస్ జస్ట్ 199 ప్లస్ షిప్పింగ్లోనే మీకు వస్తుందండి. పైన బార్డర్లా వస్తుంది. ఈ saree తోటి ఫ్రాక్స్ కుట్టించుకున్న, లెహెంగా కుట్టించుకున్న పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. జస్ట్ 199 ప్లస్ షిప్పింగ్లోనే వస్తుందండి ఈ saree అయితే. ఇది saree ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. saree ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే లేదండి. జస్ట్ 199 ప్లస్ షిప్పింగ్. ఇలాంటి హోల్సేల్ కలెక్షన్ మీకు ఇంకా కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.